మీ పేరమ్మా?
షేక్ సాయిబి.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరమ్మా?
బుచ్చయ్య చౌదరి గారు మాకు చేసేది ఆయనే. ఆయన్ని ఆయనకి నెగ్గించుకుంటామని కూడాను పంతంలో ఉన్నామండి మేము. ఈ ఏరియాకి ఆయన రోడ్లకైనా ఇళ్ళకైనా ఆగిపోయినాయి అన్నీను. ఇది చంద్రబాబు నాయుడు వచ్చాక, మా ఎమ్మెల్యే వచ్చాక చేస్తారని మా నమ్మకంతో మేము నెగ్గించుకుంటాకి ఉన్నామండి. ఇదంతా చేసుకుంటాకి
మీ ఎమ్మెల్యే గారు వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
మంచి జరుగుతుందని, మా ఎమ్మెల్యే వస్తే మంచి జరుగుతుందని రావాలని కోరుకుంటున్నామండి.
మీరందరూ ఓట్లేసి మరి చ- బుచ్చయ్య చౌదరి గారిని నెగ్గించుకుంటారా?
అందరూ ఓట్లు వేసి బుచ్చయ్య చౌదరి గారిని నెగ్గించుకుంటామండి. చంద్రబాబు నాయుడుని కూడాను నెగ్గించుకుంటామండి మేము.
ఇల్లులు కట్టించింది ఎవరమ్మా ఇవన్నీ?
చంద్రబాబు నాయుడు కట్టించారండి. జగన్ పార్టీ వచ్చి ఆయన చేసుకున్నారండి. అందు అందు గురించి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలా, ఎమ్మెల్యే రావాలా, మాకు అన్నీ సరిగ్గా చేసి పట్టాలు గిట్టాలు ఇవ్వాలా మా ఇళ్ళకనేసి మేము అడుగుతున్నామండి. మేము ఓటేసి నెగ్గించుకుంటామండి.
మీ పేరేంటమ్మా?
షేక్ హసీనా సార్.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎవరమ్మా?
గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారండి.
మీకు ఏమైనా అభివృద్ధి జరిగింది ఆయన వల్ల? రాబోయే రోజుల్లో ఏమైనా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా?
జరిగిందండి. రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంది కంపల్సరీగా. మేము టీడీపీ ఎమ్మెల్యేని కంపల్సరీగా మేము గెలిపించుకుంటాం. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సార్ మాకు ఎమ్మెల్యే. మాకైతే ఆయన వచ్చాకే మాకు ప్రతిదీ అభివృద్ధి జరిగింది. మాకు తాటాకిల్లులు పాకలు తీసేసి మాకు ఇక్కడ ఇక్కడ హౌసులు కట్టడం కూడా ఆయనే ప్రభు ప్రభుత్వ పరంగా కానీ చాలా సహాయం, పిలిస్తే పలికే వ్యక్తి కూడా ఆయన మాకు. మళ్ళీ ఏదో ఈ వైఎస్ఆర్సీపీ వచ్చాక ఈ హౌసులన్నీ కార్యక్రమాలు ఆగిపోయాయి. ఏ అంటే టీడీపీ గవర్నమెంట్లో కట్టిని మాకు సంబంధం లేదని అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా మరి ఎమ్మెల్యేగా బుచ్చయ్య చౌదరి గారు కంపల్సరీగా రావాలి, వస్తారు కూడాను. ఓటేసి మేము కంపల్సరీగా టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని మేము నెగ్గించుకుంటాము.
మీ పేరేంటమ్మా?
నా పేరు శిరోమణి అండి. మాకు చంద్రబాబు గారు నాయుడు గారు రావాలా. మాకు ఎప్పుడో పాకలు ఉండేయండి, వానలోని వరదల్లో నుండి వాళ్ళు అండి. వానలు వచ్చి కొట్టుకుపోయినా సరే మమ్మల్ని ఎంతమంది దగ్గరికైనా లెక్క చేయలేదండి. మరి చంద్రబాబు గారు వచ్చాక, బుచ్చి చౌదరి గారు వచ్చాక మాకు అందంగా ఇల్లు కట్టించారండి. ఇప్పుడు నీళ్ళలో మాకు అందంగా దొరికిందండి. మరి మళ్ళీ కూడా ఏడోసారి కూడా ఆయనే రావాలని మేము కోరుతున్నామండి.
ఈసారి మీరు బుచ్చి చౌదరికి ఓటేస్తారా?
చేస్తారని గెలిపిస్తాం కూడానండి. కోరుకుంటున్నామండి. మేము మేము ప్రార్థన చేసుకుంటున్నామండి బుచ్చయ్య చౌదరి గారు రావాలని. ఆరు సార్లు నెగ్గారండి బుచ్చయ్య చౌదరి గారు. ఏడోసారి కూడా నెగ్గాలని కోరుకుంటూ మేము ఓటేసుకుని మేము నెగ్గించుకుంటామండి. కోరుకోరు మరీ మరీ నెగ్గించుకుంటామండి. మాకు మరి పనులు జరుగుతాయండి. ఆయన వస్తేనే మాకు పనులు జరుగుతాయి. మరి మేము పిలిస్తే పలికే ఆయన ఆయన అన్న అంటే పలుకుతాడండి. మరి ఎవరు వచ్చినా మమ్మల్ని ఎవరూ లెక్క చేయలేదండి. ఎవరో ఏ నాయకుడు కూడా మమ్మల్ని లెక్క చేయలేదండి. మేము వెళ్ళి అడిగినా సరే.